శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం అల్లూరు గ్రామ ప్రజల గ్రామ దేవతలు పోలేరమ్మ, గంగమ్మ, కలుగోలమ్మ ముగ్గురమ్మల జాతరలను ఊరు మరియు పేటలో జరిగే ముగ్గురమ్మల జాతరలను అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించుటకు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా వైభవంగా రాజకీయ పార్టీలకు అతీతంగా భక్తి శ్రద్ధలతో ఉత్సవాలు జరుగుటకు వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. పై కార్యక్రమంలో కావలి RDO Vamsikrishna, కావలి DSP Sridhar, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అల్లూరు గ్రామ దేవతకు సంబంధించినటువంటి ఆ తల్లి దీవెనలు మనందరి బిడ్డలకి, మనకి, మన కుటుంబాలకి, మన శ్రేయోభిలాషులకి అందరూ ఉండే విధంగా ట్రస్ట్ సభ్యులు కూడా బాధ్యత తీసుకొని ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని ఆ నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి నియోజకవర్గంలో అల్లూరులో జరిగే జాతర కార్యక్రమం ఒక చరిత్రాత్మక ఘట్టానికి నాంది పలికే విధంగా ఇంకా భవిష్యత్తులో ఇంకా ఘనమైన కార్యక్రమాలు చేసే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలని ఈ సందర్భంగా గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్డీఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేవుడు దేవాలయంలో ఉన్న దేవతల్ని ప్రతి ఇంటికి తీసుకొచ్చి ఆ తల్లి యొక్క దీవెనలు ప్రతి కుటుంబానికి ఉండే విధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అనాదిగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఎంతో మంది దాతలు, ఎంతో మంది కష్టఫలం, ఆ దైవ సంకల్పం, ఆ తల్లి యొక్క దీవెన అల్లూరు మీద ఎప్పుడు ఎనలేనిగా ఉంది కాబట్టి ఎప్పుడు కూడా ప్రశాంతంగా అందరూ ఆనంద డోలికల మధ్య కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, వర్గాలకి ఏమి సంబంధం లేకుండా అల్లూరు పోలేరమ్మ జాతర అంటే ఒక చరిత్రను తిరగరాసే విధంగా ఎంతో మంది నిర్వహించారు. వారందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఉన్నటువంటి ముందు చూపుతో ఇప్పుడు కూడా రెండు ప్రాంతాలుగా ఉన్నటువంటి అల్లూరు గ్రామం రెండు సార్లుగా పోలేరమ్మ జాతరని జరపడం ఆనవాయితీగా వస్తుంది.
ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, గ్రామ కట్టుబాట్లను, గ్రామాల్లో ఉండే విధి విధానాలను అందరూ కూడా గౌరవించుకుంటూ 2 సార్లు జరిగేటువంటి పోలేరమ్మ జాతరలకి అందరూ కూడా మనందరూ కూడా దగ్గరుండి నిర్వహించాలని బాధ్యత మనందరి మీద ఉంది. అయితే మొట్టమొదటిగా ఈ గ్రామానికి సంబంధించి రేపు 31వ తేదీన పోలేరమ్మ జాతర, కలుగోరమ్మ జాతర, గంగమ్మ జాతర, ముగ్గురు త్రిమూర్తులకు సంబంధించినటువంటి జాతర జరిగే కార్యక్రమాన్ని మొట్టమొదటి నేను కమిటీ సభ్యులు కోరుకునేది మీ ప్రోగ్రామ్ చార్ట్ని గౌరవ ఎండోమెంట్ వారికి, ఆర్డీఓ గారి ద్వారా అన్ని డిపార్ట్మెంట్లకి ఫస్ట్ మీరు ప్రోగ్రామ్ చార్ట్ని తయారు చేసి ఇవ్వమని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. 20 నుంచి 40 వేల మంది ఈ రోజు ఈ అల్లూరికి రావడం కూడా జరుగుతుంది. ఈ రోజు ప్రకృతి పులకింతల మధ్య ఈ రోజు ప్రకృతి వరుణ దేవుడు ఈ రోజు ఈ ప్రాంతంలో కూడా వర్షాలు విపరీతంగా కురుస్తున్నందువల్ల ప్రజలందరూ కూడా ఆనంద డోలికలతో ఉన్నారు. రేపు గ్రామ దేవులకు అందరూ కూడా భక్తులందరూ కూడా వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకునేందుకు వాళ్ళు ఏదో ఒక తొలవ పొలం దేవుడికి అర్పించేదానికి వేల మందిగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంలో తెప్పు జరిగేదానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి కూడా మీరు మఫ్టీలో కావచ్చు, లేదంటే మీకు తెలిసినటువంటి సిస్టాన్ని అమలు పరుచుకుంటూ ఎక్కడ కూడా తెప్పు జరగకుండా చూసేటువంటి బాధ్యతను కూడా మీరు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కూడా మీకు తెలియజేస్తున్నా. ఇక ముఖ్యంగా ఈ రోజు ప్రతి వ్యక్తి వచ్చేటటువంటి ప్రోగ్రామ్ టూ వీలర్తోనో లేదా కారులోనో రావడం జరుగుతుంది. మెరుగైనటువంటి ఎక్కడ కార్ పార్కింగ్, ఎక్కడో కిలోమీటర్ దూరంలో కార్లు ఆపి నడిపించే విధంగా కాకుండా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కార్ పార్కింగ్ని, వెహికల్ పార్కింగ్ని ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా పార్కింగ్ సౌకర్యాన్ని కూడా చూడమని చెప్పి ఇప్పుడే మీరు సిఐ గారు, డిఎస్పీ గారు ఉన్నారు కాబట్టి లోకల్లో ఒకటిసారి విజిట్ చేసి ఈ రోజు రేపు 31 తేదీ జరిగేటువంటి పోలేరమ్మ ప్రోగ్రామ్ అంటే అల్లూరుపేట, కలుగోరమ్మ అంటే గ్రామంలో ఉంది, గంగమ్మ అంటే గ్రామంలో ఉంది. ఈ దేవతలు సందర్శించినప్పుడు కార్లు ఎక్కడ పెట్టాలి, ఈ దేవతలు సందర్శించినప్పుడు కార్లు ఎక్కడ పెట్టాలి, సాంస్కృతిక కార్యక్రమాలు ఎక్కడ పెట్టాలో వీటన్నింటినీ కూడా మీరు అధ్యయనం చేసుకుని ముందుగానే వాళ్ళ కమిటీ వాళ్ళకు కూడా మీరు కూడా ఆ విషయాన్ని పార్కింగ్ పలానా దగ్గర సూచించడం జరిగిందనే విషయాన్ని కూడా మీరు కూడా తెలియజేయండి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ట్రాఫిక్ ని క్రమబద్ధీకరించుకుంటూ ఎక్కడ ఎవరికి పబ్లిక్ ఇంటరప్షన్స్ లేకుండా, ప్రోగ్రామ్ ఇంటరప్షన్ లేకుండా అన్నింటినీ నిర్వహించమని చెప్పి ఈ సందర్భంగా పోలీసు వారిని కూడా కోరుకోవడం కూడా జరుగుతుంది. రెండోది, ప్రధాన నిర్వాహక అధికారి ఉన్నారు చిట్టిబాబు గారు. ఇది ప్యూర్లీ ఎండోమెంట్ ట్రస్ట్ బోర్డు ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క రూపాయి మీరు వెచ్చించి ఉత్సవాన్ని చేయనప్పటికీ కూడా దేవుడి యొక్క ప్రతిష్టను, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ యొక్క ప్రతిష్టను పెంచే విధంగా ఈ రోజు కమిటీ సభ్యులు అందరూ ముందుకు వచ్చి ఖర్చు పెట్టి పనిచేసేటప్పుడు వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుని ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని అన్ని అధికారులకు తెలియజేయాల్సిన బాధ్యత మీది ఉందనే విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దని తెలియజేస్తున్నా. ఇది నాకు.